Hi Mithali, how are you? Hi yaar, congratulations. Hi yaar, how are you? నమస్కారం అమ్మా, బాగున్నారా? నచ్చింది. How are you? మీకు లాస్ట్ టైం చెప్పాం మా మంగళగిరి షాల్ it ఇచ్చేస్తారు.
ఈరోజు మంగళగిరి.
Congratulations Mithali. అయ్యే brought us good luck.
Thank you.
Okay. How's it been? Exciting, huh? That's what she told me last night. <laughs>
Had an early morning flight.
Five o'clock, huh?
Five forty కొంచెం delay.
Good good, proud of you. Please come. ఎక్కడమ్మా నేటివ్ ప్లేస్ ఎక్కడ?
Sir Kadapa sir, Virpanapalli.
Erupunayapalli. Father ఏం చేస్తారు?
Father government employee, foreman electrician, A P Genco.
A P జంకోలో పనిచేస్తారు. ఎక్కడ మీ కడపలో ఆర్టీటీపీనా లేదంటే అక్కడ పనిచేస్తారు.
ఆర్టీపీపీ.
గుడ్. ఎట్లా వచ్చింది నీకు స్ఫూర్తి? What is your, మీ ఇంట్లో మీ నాన్న చెప్పాడా ఎట్లా?
అంటే మాది జాయింట్ ఫ్యామిలీ సార్. లైక్ మేమందరం ఒక చోట పెరిగాం సార్, ఫోర్ మెంబర్స్. మా మామకి ఇష్టం అనమాట క్రికెట్ అంటే. సో అంటే ఆయన కుదరలేదు సార్ ఆడడం, సో అందుకు నాతో ఆడిపించేవాడు.
అచ్చా, మీ మామ అంటే మీ అమ్మ నా బ్రదరా?
మేనత్త కొడుకు సార్, బావ అవుతాడు.
మేనతడు. ఓకే. గుడ్. ఇంకా ఎన్నేళ్ళ నుంచి ఆడుతున్నావు ఇప్పటికి?
ప్రొఫెషనల్గా అయితే ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్.
ఐదు సంవత్సరాల నుంచి.
ఎస్.
అంత మునుపు చిన్నప్పుడు?
అంత మునుపు నేను అథ్లెటిక్స్లో ఉండేదాన్ని సార్. ఇంకా ఖోఖో నేషనల్స్ ఆడాను.
బ్యాడ్మింటన్ ఆడినాను సార్, అంటే కాంపిటీషన్స్ ఏం చేయలేదు, జస్ట్ ప్రాక్టీస్.
నీకు ఎక్కడ గ్రౌండ్ ఎక్కడ ఉంది అక్కడ?
సార్ ధర్మల్లో మేము ఉన్న చోట ఉంది sir ground,
Okay, thermal unit దగ్గర అక్కడే జెన్కోలో ఉంది.
Genco ground.
అక్కడ ఏమి అంతా ప్లేకి ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయా? గ్రౌండ్స్ అన్నీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా?
క్రికెట్ వరకు అయితే అంతేం లేదు సార్, మిగతా గేమ్స్ అన్నిటికీ బాగానే ఉంది సార్. ఇప్పుడిప్పుడు సిమెంట్ది అవన్నీ వేసారు సార్.
గుడ్. అది పని చేసింది నీకు, పనికొచ్చింది. ఆర్టీపీపీ పనిచేసింది అన్నమాట, ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇప్పుడు చిన్న వయసులో వచ్చావు, ఇప్పుడు ఏంటి నీ అంబిషన్ ఏంటి?
అంబిషన్ అంటే ఆడాలి సార్, ఇంకొక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆడాలి సార్ ఇండియా, ఇలా కంటిన్యూ.
నీకు ఎవరు కోచ్ ఎవరు అక్కడ అప్పట్లో
ఎక్కడ సార్? ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర అంటే మా మామే చేపించేవాళ్ళు సార్ నాకు చిన్నప్పటి నుంచి. ఇంకా నేను ఫ్రెండ్స్తో ఆడేవాడిని సార్ క్రికెట్.
అంతేగాని బయట ఎవరు మీకు గైడ్ చేసింది లేదు.
లేదు సార్, అంటే నేను ఎప్పుడైతే ప్రొఫెషనల్గా స్టార్ట్ చేయాలనుకున్నానో నేను అప్పుడు హైదరాబాద్కి మా మామ మాట్లాడిచ్చేసి కడప కడప అయినా సార్, సురేష్ సార్ అయినా సార్. సో ఆ సార్ అకాడమీకి వెళ్ళినాను సార్ ఒక టూ మంత్స్. సో ఆ సార్ వల్లే నేను కడప అసోసియేషన్కి ఇంట్రడ్యూస్ అయ్యాను. ఇంకా
ఫస్ట్ టైం కడప స్టేషన్కి ఇంట్రడ్యూస్ అయ్యారు.
ఇంకా అక్కడి నుంచి ఆ తర్వాత నైన్టీన్ ప్రాబుల్స్ అయ్యాయి సార్ ఏసీఏవి. ఇంకా స్టేట్ అక్కడ నుంచి స్టేట్ టీమ్ సెలెక్ట్ అయ్యాను సార్. ఆ ఇయరే నేను ఛాలెంజర్స్ కూడా సెలెక్ట్ అయ్యాను సార్, నైన్టీన్ ఛాలెంజర్స్. తర్వాత మళ్ళీ ఆ ఇయరే ఎన్సీఏ కూడా సెలెక్ట్ అయ్యాను. సో ఇంకా ఇంకా అలా ఒక అది first year sir, four years అలానే అయిపోయింది. ఇంకా లాస్ట్ ఇయర్ ఆప్షన్లో డబ్ల్యూపీఎల్ దాన్ని సెలెక్ట్ అలా
బ్రిలియంట్ పిల్లలు ఉన్నారు, మీరు ఏమైనా చేయగలుగుతారు. ఓసారి ఐడెంటిఫికేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వ్యవస్థలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి. వ్యవస్థలు ఎంత బాగున్నా ఆ వ్యవస్థలు హెడ్ చేసే వ్యక్తుల్లో కూడా కొన్ని కొన్ని లైక్స్, డిస్లైక్స్, ప్రమోషన్స్ ఇవన్నీ ఉంటాయి. దానివల్ల మెరిట్ ప్రమోట్ కాదు ఒకసారి. నీకు అలాంటి అనుభవాలు ఏమైనా వచ్చాయి చిన్న వయసులో?
అలా ఏం లేదు సార్.
అన్నీ
అంటే నాకు అంటే నేను ఎంత బాగా వేసినా నాకే వికెట్స్ వచ్చేవి కాదు సార్ యాక్చువల్గా సర్టన్ టైంలో. సో మేబీ అందుకే ఏమో అనుకుంటాను సార్, అంతేగాని అలా ఏం లేదు. ఎండ్ ఆఫ్ the day ఎవరైనా వికెట్స్ చూస్తారు.
అది అట్లా. నిన్న గేమ్ ఆడినప్పుడు నువ్వు ఎట్లా చేయగలిగావు?
సరే అంటే జస్ట్ నా స్ట్రెంత్కి వేద్దాం, నాకు ఏమొచ్చో అది చేద్దాం అనుకునే వెళ్ళాను.
ధైర్యంగా.
జస్ట్ అది చేయడానికి ట్రై చేసాను సార్. సో మంచిగా అయింది
ఆ మూమెంట్లో నీకేమనిపిస్తుంది ఇప్పుడు?
సార్, బాగుంది సార్. అంటే లైక్ అంటే చెయ్యాలి అనుకున్నది చేసినాను నేను sir. So happy sir.
అంటే నీ శక్తి నీకు తెలిసింది ఇప్పుడు? అంటే ఒకసారి ఒక శక్తి వాళ్ళకి తెలియదు, ఇన్నర్గా ఇంటర్నల్గా ఉండే శక్తి.
Sir
ఆ టైమ్లీ ఆ స్ఫూర్తి వచ్చినప్పుడు ఆ presence of mind it will clinch the event అన్నమాట. ఇప్పుడు నువ్వు ఆ మూమెంట్లో చాలా బ్రహ్మాండంగా టైమ్లీ ఆడావు. ఆడిన దానివల్ల నీకు ఏమైంది? ఒకేసారి దేశం ప్రపంచం మొత్తం గుర్తింపు వచ్చింది, అంతే కదా?
ఎస్.
అంటే ఆ spur of the moment, that is the power of human beings అన్నమాట. మనకుండే శక్తి అది. ఆ శక్తిని కొంతమంది ఉపయోగించగలుగుతారు. అప్పుడు నువ్వు అన్నీ మర్చిపోయి గేమ్ ఆడాలి, గెలవాలి, నీకు అవకాశం వచ్చిందనే విధంగా నువ్వు ముందుకు వెళ్ళిపోయావు, అంతేనా?
అంతే.
నువ్వు అనుకున్నావు ఇంత పేరు వస్తుందని?
లేదు సార్.
అనుకోలేదా?
అంటే నేను నాకు కొంచెం అంటే నేను కొంచెం ఇంట్రోవర్ట్ సార్. కొంచెం ఎంత తక్కువ ఉంటే అంతే మంచిది అనుకున్నాను.
ఇప్పుడు నువ్వు కాన్ఫిడెంట్గా ఉండాలి.
Yes
From now onwards కాన్ఫిడెంట్గా ఉండాలి, ప్రోయాక్టివ్గా ఉండాలి.
yes yes
అంటే నీకు లైఫ్లో కొన్ని కొన్ని ఇంటరాక్షన్స్ వస్తూ ఉంటాయి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆకాశమే హద్దుగా మీరు ఎదుగుతారు. అక్కడ విత్డ్రా అయినా, లేకుంటే కాంప్లసెన్సీ వచ్చినా, లేకుంటే ఎగో ప్రాబ్లం వచ్చినా, నాకు అన్నీ తెలుసు అని ఆలోచన వచ్చినా అక్కడే నిలిచిపోతారు, లేకుంటే అక్కడి నుంచి డౌన్ఫాల్ స్టార్ట్.
yes
ఇది నీకు ఒక అదృష్టం అనొచ్చు, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ నీకు. నీ జీవితానికి పేరు ప్రతిష్ట సెటిల్ కావడానికి ఒక మలుపు అన్నమాట. దాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి.
yes
అప్పుడు నీకు you will become asset for the nation.
yes.
దేశానికి ఒక అసెట్గా తయారవుతుంది. Good.
Thank you.
I think first time I met uh, five months అయిందా? I think last time it was in last.
లేదు లేదు సార్, మొన్నే Sir, world కప్కి ముందే కదా sir.
Yeah.
One one two months అవుతుంది
But uh, yeah, that's not five months.
What's it? Two months since we first met, huh?
Yeah,
sir.
Two months, really?
two three months. Yeah, they came to Vizag for the camp.
Three months. Camp ki Vizag వెళ్ళారు.
Yeah, World Cup camp.
<clears throat> So I met her first time, sir. Like first time I met Mithali and always having a good interaction. అప్పుడు ఎక్కువ మాట్లాడలేదు సార్ అసలు. But then just to hear from her the struggle that she went through to come to the level that she has. అంటే మధ్యలో ఫ్యామిలీ కూడా చూద్దాం చేద్దాం ఆలోచిద్దాం అని టూ ఇయర్స్ అట్లా అవుతాం. మళ్ళీ కోవిడ్ వచ్చింది ఒక టూ ఇయర్స్.
So it was an amazing interaction, very inspiring.
ఏమన్నా నీ మీద మీ ఫ్యామిలీ ఏమన్నా ఖర్చు పెట్టారమ్మా? మినిమం మనీ ఏమన్నా?
Sir,
క్రీ క్రికెట్ వరకు ఎంత ఖర్చు పెట్టింటావు?
త్రీ త్రీ పట్టింది.
త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టారు. గుడ్.
అంటే నేను స్టేట్ ఆడిన తర్వాత నాకు ఖర్చులకి నాకు డబ్బులు వచ్చేసింది సార్. అంటే
స్టేట్ ఆడిన తర్వాత నీకే వస్తుంది.
నాకు బీసీసీఐ మ్యాచ్ ఫీ అవన్నీ వచ్చేసి, సో అప్పుడు కొంచెం నేను నాకు అంత అవసరం పడేది కాదు సార్. అంటే ఏమన్నా పెద్దవి స్పైక్స్ అవి కొనుక్కోవాలంటే డాడీని అడిగేదాన్ని. నార్మల్ ఖర్చులకి నా దగ్గర ఉండేది.
ఫాదర్ సప్లిమెంట్ చేశాడా మీకు ఈ ఖర్చు అంతా?
Sir, father.
Father చేశాడు. అంటే ఒక్కొక్కరు స్టోరీ ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది. భగవంతుడు ఒక్కొక్కసారి ఒక అదృష్టాన్ని ఇస్తాడు జాక్పాట్ కింద, అందరి లైఫ్లో వస్తాయి. దాన్ని అందిపుచ్చుకుంటే అక్కడికి వెళ్ళిపోతాం. గుడ్, చాలా proud of you.
Thank you.
We are all very happy. ఏంటమ్మా?
They have done a eighty-three movement, sir. eighty-three was a turning moment for Indian cricket when we won World Cup. The women winning and home ground, like a turning moment. And that stadium, that energy that I saw arose up, uh, was something I've not seen. Uh, at least either match వెళ్ళాను sir. That day was like the energy, the amount of cheering, next level. She made it very tense match. <laughs> All of us were on the edge of our chairs, sir. We enjoyed it so much.
This is a, from the beginning, cricket is a glamorous uh, game play.
Yes
దీంతో నేనేంటంటే క్రికెట్ని ప్రమోట్ చేస్తానే, I promoted other sports also. Fitness ఉండాలి, other sports కూడా ఉండాలి అనే ఉద్దేశంతో నేను రెండు వేలు అనుకుంటాను హైదరాబాద్లో నేషనల్ గేమ్స్ పెట్టాను.
yes
అప్పుడే గచ్చిబౌలి
good.
ఒక గేమ్స్ విలేజే క్రియేట్ చేశాను. అక్కడి నుంచి అక్కడి నుంచి నేషనల్ ఆ గేమ్స్ కూడా అదర్ గేమ్స్ కూడా ఇంపార్టెన్స్ వచ్చింది. అంత మునుపు ఓన్లీ క్రికెట్ ఆడేవాడు, దేశ వారసత్వం.
Badminton was, I think, the biggest push in that four years.
and అదే కాకుండా ఆల్ Games చేసాం. బ్యా బ్యాడ్మింటన్ మనం అతను గోపిచంద్ ముందుకు వస్తే అతనికి సైట్ ఇచ్చాం, అందరినీ ప్రమోట్ చేస్తాం.
Good.
ఫస్ట్ మనం వచ్చిందే వెయిట్ లిఫ్ట్ మల్లేశ్వరితో స్టార్ట్ అయ్యాం.
Start.
Then గోపీచంద్కి అవార్డు వచ్చింది. అట్లా వన్ బై వన్. అప్పుడు ఒక పాలసీ, అప్పుడు ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. నేనే అప్పుడు ఏం చేశానంటే గేమ్స్ ఆడితే చాలామంది ఎందుకు ఆడడం అంటే గేమ్స్ అనేది పెద్దగా ఉండదు, అనేది ఒక థీరీ.
అవును సార్.
తర్వాత మీకు ఆ గేమ్స్లో కూడా క్రికెట్ ఆడితే మీకు ఒక స్టేజ్ పోయిన తర్వాత డబ్బులు విపరీతంగా వస్తాయి, ఆ గ్లామర్ అన్నమాట. అది ఒక యాంగిల్. మిగిలిన గేమ్స్లో డబ్బులు వచ్చేవి కాదు. నేను అప్పుడు ఆ గేమ్స్ కూడా అట్రాక్టివ్గా చేయాలనే ఉద్దేశంతో అప్పట్లో ఇరవై ఐదు లక్షలు ఇచ్చాను అనుకుంటాను మలేషియా.
అవును.
ఒలింపిక్ గేమ్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది అమ్మాయికి. అక్కడి నుంచి స్టార్ట్ చేసింది. ఇప్పుడు అది బాగా దేశం అంతా కూడా అందుకున్నారు. క్రికెట్ ఆడినా గేమ్స్ ఆడినా పిల్లల జీవితాలు సెటిల్ అవుతాయని నిరూపించడం చేశాం. నేను అనుకుంటా ఫస్ట్ టైం ఉద్యోగాలు కూడా ఇవ్వడం మొదలుపెట్టాం. ఎవరిని ఇచ్చారో తెలియదు. మన దగ్గర గ్రూప్ వన్ సర్వీసులు అవన్నీ ఇచ్చాం. అంటే ఆడే పిల్లలకి సెక్యూరిటీ ఉండాలి, లైఫ్ సెటిల్మెంట్ కావాలి, అప్పుడు ధైర్యంగా ఆడగలుగుతారు.
ఎస్. ఎస్.
ఏంటమ్మా ఏంటి చెప్పు? Wonderful experience లైఫ్కి.
yes.
మీరు ఎక్కడ ఉంటారమ్మా?
So నేను హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్. మీది నేటివ్ ప్లేస్ ఎక్కడ?
It's Hyderabad.
Hyderabad. Born and brought up
Uh, I was born in Jodhpur, brought up in Hyderabad. Father Air Force నుండే, so service.
air ఫోర్స్లో పనిచేశారు. ఎప్పుడు వచ్చారు హైదరాబాద్కి మీరు? మీ father
Eighty eighty four.
Eighty ఫోర్లో వచ్చారు. Okay, you seen the development of Hyderabad.
Yes, yes. I was just telling, uh, I think the first meeting and two thousand two when I broke the world record, uh, you have honored me in Hyderabad.
Yeah
Yeah, that's the first time uh, women's cricket and state lone people started to notice because after that uh, uh, meeting with you, I remember two thousand two.
yeah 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 great experience.
Last time when we met, almost ninety minutes we interacted, sir. They gave a lot of feedback on what we should do as a state and all that. And I think we've implemented certain, almost fifty percent we implemented, now fifty percent under Mithali's leadership we're going to implement. Creating a grassroots movement for cricket, and then of course we believe that that will spread to all sports. Uh, so it's, I think, exciting journey we started.
Yeah, and also, sir, you came to Mullepadu. We were playing the, I think, West Indies. I, yeah, the, I think the first international in Andhra, it was under his
Oh,
Yeah yeah అవును, సిక్స్టీన్
leadership in twenty sixteen.
oh, twenty sixteen.
twenty sixteen, yeah.
వాళ్ళ ఆడారు.
I was leading then, so you came to meet the girls in Mullepadu.
I I remember. అది కూడా మంచి place, is very good place. ఎందుకంటే అక్కడ హిల్స్ అవన్నీ Nature చాలా బాగుంది.
Oh, yes, sir.
హైదరాబాద్ బ్యూటీ ఏంటంటే క్లైమేట్ బిల్డ్ చేసాం. ఇక్కడ బ్యూటీ ఏంటంటే వాటర్, హిల్స్. హైదరాబాద్లో కూడా హిల్స్ ఉండటన్ని అంత పెద్ద హిల్స్ ఉండటే కాదు, అవన్నీ ఇప్పుడు అంతా సైడ్స్ అయిపోయినాయి.
<laughs>
ఇక్కడంతా కూడా హిల్స్ ఒక పక్క, beautiful hills. I want protect, otherwise అవి కూడా కొట్టేస్తాను. అదే మరి వాటర్ ఒక పక్క, ఇంకో పక్క గ్రీనరీ బ్యూటిఫుల్గా వస్తుంది. Very nice. ఒకప్పుడు హైదరాబాద్లో ఎవరు గుర్తించేవారు చిన్నప్పుడు. When you born?
Eighty-two.
Eighty two. కాబట్టి అప్పట్లో హైదరాబాద్లో నేను సెవెంటీ ఎయిట్లో ఎమ్మెల్యే అయ్యాను. Eighty two eighty three Telugu Desam party వచ్చింది. అక్కడి నుంచి కొంచెం స్టార్ట్ అయింది. నైంటీ ఫైవ్ నుంచి next level తీసుకెళ్ళి.
I think, sir, uh, early two thousand, మీరు అన్నారే lot of sports in Hyderabad.
Yes, no,
That time, చాలా మంది అడుగుతుండే, why too many sports people coming from <laughs> Hyderabad? I said because of state government, because you promoted, uh, yeah, other sports also, yeah, and those policies were there.
yes, policies అన్ని proactive policies, all sports. అప్పుడే అక్కడ ఉప్పల్లో స్టేడియం కట్టారు.
Uh,
One of the best stadium, cricket stadium కూడా కట్టారు.
Uppal cricket stadium, the new సిటీలో the three stadiums, track, swimming and three stadiums
అవన్నీ కూడా చేశాం. అది అదర్ స్పోర్ట్స్ కూడా గడ్డన్నారం దగ్గర నుంచి అన్ని ఏరియాలు కట్టారు.
hmm.
That was the beginning.
But sir, uh, I want to just appreciate uh, uh, Lokesh ji and even our president and secretary, Mister Satish, because after that interaction with the players, sir, then there were so many things that has changed, and uh, they were able to sort of uh, get, uh,
ఇంకా చేయాలి. It is a culture.
and then they, they, they have managed to get our um, two women cricketers, one stand on my name and R. Kalpana, who's local player, who's played at international level.
from Andhra.
Gate also. And it is like an inspiration for girls to when they come for training, when they play matches, they see a women cricketer name, then it sort of it builds and it, it inspires inka ekwa girls take up sport.
Yeah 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 ఇంకా చాలామంది వస్తారు.
Um, I think it has not happened anywhere. And it is, this is the first here.
No, we are proud of. ఇవన్నీ రావాలి. నేను కూడా వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా అప్పుడే పైకి వచ్చారు. మల్లేశ్వరి కానీ, సింధు కానీ. Even I used to conduct chess competitions ఇక్కడ విజయవాడలో.
She was also,
Kovai
Koneru Hampi గారు,
yeah, yeah, she was also person.
వీళ్ళందరూ అప్పటి నుంచి Promote చేసేవాడు. హైదరాబాద్లో సో మెనీ టైమ్స్ ఈ చెస్ కాంపిటీషన్ పెట్టడం, ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్ పెట్టడం. విశ్వనాథ్, అప్పట్లో విశ్వనాథ్ బాగా ఆడేవాడు, అతను పంపించాడు.
ఆల్ గేమ్స్ని ప్రమోట్ చేయాలి. ప్రతి ఒక్కరికి గేమ్స్ అనేది జీవితంలో ఒక పార్ట్ ఆఫ్ their life. ఒక హెల్తీ సొసైటీ ఉండాలంటే, హ్యాపీ సొసైటీ ఉండాలంటే గేమ్స్ కూడా పార్ట్ ఆఫ్ their life ఉండాలి. రెండోది కూడా గేమ్స్ వల్ల, స్పోర్ట్స్ వల్ల ప్రతి ఒక్కరు ఎంగేజ్ అవుతూ ఉంటారు. National unity and also pride. రెండోది వాళ్ళకు కూడా హెల్త్ ఫిట్నెస్, లైఫ్ లాంగ్ ఆడాలనేది నా కోరిక. ఏదో game.
Sir, selfie దిగుదాం sir.
రండి.
Entire team sir. అట్లనే
మీరు ఉండండి.
With her name sir. Thank you.
ఇప్పుడు మీరందరూ స్పోర్ట్స్ పీపుల్ ఉన్నారు కాబట్టి we are proud of her. అందుకే ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఆ అమ్మాయికి గ్రూప్ వన్ సర్వీస్ అనౌన్స్ చేస్తున్నాం.
Don't steal it.
అదే సమయంలో ఒక two and half crores prize money ఆ అమ్మాయికి. మూడోది కడపలో హౌస్ సైట్ ఇచ్చి పర్మనెంట్గా ఇంకా కేర్ ఆఫ్ అడ్రస్ కానీ అవన్నీ బాధలు లేకుండా చేస్తాం. ఆ అమ్మాయికి ఏం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆవిడ చేయాల్సింది లాంగ్ టెన్యూర్ ఆడి దేశానికి పరువు ప్రతిష్ట పెంచాలి, తెలుగు బిడ్డగా గర్వించే విధంగా నువ్వు చేయాలి. చేస్తావు కదా?
అప్కమింగ్ కదా,
రమ్మా, నువ్వు ఎక్కడమ్మా? విజయవాడ.
Upcoming.
Under twenty three sir.
Okay.
Okay sir.
Okay, I wish all the best. Okay అమ్మా, thank you. Thank you.